నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపాటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే ఏడవ తారీఖు ఐదవ నెల మే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికు బుధవారం. బుధవారం మార్కెట్ ఏం నడిచింది అనేది ముఖ్య సమాచారం. మనం వీడియో చూసే ముందు లైక్ అయితే చేయండి, subscribe అయితే చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో చూడండి, వీడియో స్కిప్ చేయకోకుండా ఏదన్నా చెప్పినా కూడా అర్థమవుతుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ఇరవై వేల ఇరవై వేల వంద రూపాయలు అయితే టాప్ అయిందనమాట. మంచి కాయలు అనమాట. ఇక ఈరోజు మార్కెట్కి మూడు వేల ఏడు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ సరుకు అయితే ఈ రోజుకైతే తగ్గిందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూడు వేల ఏడు వందల బస్తాలు అంటే తక్కువనే చెప్పుకోవచ్చు. వీటిలో వచ్చేసి డబ్బీ కడ్డీ ఇలా సీడ్స్ గురించి కూడా వచ్చాయన్నమాట రేట్లు. ఆ రేట్ల గురించి కూడా మాట్లాడుకుందాం. ముందుగా లైక్ అయితే చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ సెకండ్ ఎక్కువగా రావడం జరిగింది. సెకండ్ వచ్చేసి పదహైదు వేల వరకు అయితే వేయడం జరిగింది. మంచి క్వాలిటీ సైజు కలర్ ఉంటే గిన పదహైదు వేల వరకు వేస్తున్నారు అనమాట. పదహైదు నుంచి ఇరవై వేల లోపల నడిచినటువంటి కార్పెట్ కలరు సైజు ఉంటే గిన ఈ రేట్స్ వేస్తున్నారు అనమాట. డబ్బీ అయితే ఆరెంజ్ కలర్ ఎక్కువ ఉంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు అట్లా వేస్తున్నారు. చాలామంది ఐదు వేల నుంచి కూడా వేసినారు. క్వాలిటీ లెస్. చాలామంది వాటర్ ఎక్కువ వేసుకొస్తే గిన ఐదు వేల నుంచి ఏడు వేల లోపల అయితే వెళ్తున్నాయి అనమాట. ఇక అంతా ఆల్మోస్ట్ ఇప్పుడంతా సెకండ్ ఎక్కువ వస్తుంది కాబట్టి వాటర్ రేట్సే ఉంటాయి. ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ అనేవి ఏసీలలో ఉన్నాయి. అవి ఏసీ స్టాక్స్ అన్నీ ఈ నెల నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఎవరన్నా అవసరం మేర అమ్ముకోవాలనుకున్న వాళ్ళు మీరు తీసుకొని రావచ్చు మార్కెట్కి. ఇప్పుడు ఎందుకంటే మార్కెట్లో సరుకు అయితే తక్కువగా ఉంది. ఇక చూసుకున్నట్లయితే కడ్డీ ఈరోజు వచ్చేపాటుకు పద్నాలుగు వేల ఐదు వందలు టాప్ అయింది. ఇది మంచి ఒరిజినల్ క్వాలిటీ అని చెప్పలేను కానీ పర్లేదు, మీడియాలో బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇవి పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు అవుతున్నాయి. బెస్ట్ ఉంటే పద్నాలుగు నుంచి పద్దెనిమిది వేలు వేసే అవకాశం అయితే ఉంది మార్కెట్లో. ఈరోజు అయితే ఆ రేట్స్ అయితే లేవు. పద్దెనిమిది వేలు ఎందుకు చెప్తున్నా అంటే మొన్న అయితే పోయింది కాబట్టి క్వాలిటీ అడుగుతున్నాను అనమాట వ్యాపారస్తులు, దానికోసం ఈ ఈ రకంగా చెప్పడం జరిగిందనమాట. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటుకు పదమూడు వేలు టాపు. మంచి కాయలే అనమాట. కొంచెం కలర్ తక్కువ ఉంటే ఈ రేట్స్ అది. కలర్ బాగుంటే పద్నాలుగు నుంచి పదహారు వేల లోపల అయితే మార్కెట్ నడుస్తుంది. ఏసీలలో మీరు ఈ రేట్సే అడుగుతున్నారంటే వదులుకునేది కూడా బెస్ట్. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కరు కలర్ ఉంటే కలర్ తక్కువ ఉంటాయి, మనకు ఖర్చులు లెక్కేసుకొని అమ్ముకున్నట్లయితే బాగుంటుంది. ఇక మీడియాలు కింద చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటుకు పదివేలు టాప్ అయినాయి. టూ జీరో ఫోర్ త్రీ ఐదు నాలుగు వేల నుంచి స్టార్ట్ అయినాయి అనమాట. ఇక సెకండ్స్ వచ్చేసి ఐదు వేల నుంచి ఎనిమిది వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ రావడం జరిగింది కానీ పదివేల ఎనిమిది వందలు, పదివేల ఐదు వందలు, పదివేల రెండు వందలు మంచి కాయలే వేసినారనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ అయితే ఏం రాలేదు ఈరోజు వచ్చే వరకు. సెకండ్ వచ్చింది కానీ ఆరు వేలు అట్లా వేసినారు అనమాట. ఇక టూ సెవెన్ త్రీ వచ్చింది కానీ ఆరు వేలు అట్లా వేసినారు. సూపర్ టెన్ వచ్చింది పదివేలు వేసినారు, పదివేలు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేల ఏడు వందలు అయింది ఈరోజు, బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది ఏసీ సరుకు అనమాట. ఎందుకంటే చాలామంది చెప్తున్నాను కదా పోతున్న రేట్స్ అని అడగవచ్చు అనమాట. కింద నా నంబర్ ఇస్తాను, మీకు ప్రూఫ్స్ కావాలన్నా కూడా అక్కడ వాట్సాప్ గ్రూప్ అనేది ఉంటుంది, అక్కడ జాయిన్ కావచ్చు అనమాట. మన గ్రూప్లో డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయన్నమాట. రైతులు ఉంటారు, మీకు మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపట్టుకు చాలా మటుకు తక్కువగానే వచ్చింది సరుకు. వాటిలో వచ్చేసి double five three one best rates అయితే అనమాట. తేజ వచ్చేసి చాలా మటుకు తక్కువగానే వెళ్ళింది, పదకొండు వేలు, పదివేల ఐదు వందలు ఇట్లా వేసిన అనమాట. గుంటూరు వచ్చింది పదకొండు వేలు అట్లా వేసిండ్రు. తేజ వస్తే పన్నెండు వేల వరకు వేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఆల్మోస్ట్ ఆల్ సీడ్స్ ఎవరితోనే ఉన్నా కూడా మంచి రేట్స్ పదివేల నుంచి పన్నెండు వేలు అవుతున్నాయి. అమ్ముకోవాలనుకున్న వాళ్ళు అమ్మేసుకోవచ్చు అనమాట. ఇక చాలామంది నా పంట గురించి అడుగుతున్నారు. నాదైతే నేను వీడియోలన్నీ డిలీట్ అయినాయి కాబట్టి నా పదకొండు క్వింటాలతో అయితే మంచి కాయలు అయితే రావడం జరిగిందనమాట. ధర కూడా ఇరవై వేలు అట్లా అమ్మాను. చాలా నష్టం అయితే వాటిల్లింది మిర్చి వేసుకొని కూడా. ఈసారి కూడా మిర్చి వేసేకి చాలామంది భయభ్రాంతికి గురవుతున్నట్లు ఉందన్నమాట. పెట్టిందే తక్కువ, పెట్టుబడికి న్యాయం చేసే పరిస్థితి కూడా ఏర్పడలేదు. అందుకే నేను వీడియోలు తీశాను కానీ డైరెక్ట్గా అవి ఫొటోస్ కానీ డిలీట్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను అమ్ముకొచ్చిన రోజు వీడియోలు తీశాను, నా మెయిల్ ఐడి వెళ్ళింది, ఆ మెయిల్ అయితే దొరకలేదు అనమాట. దాని పాస్వర్డ్ మర్చిపోయాను అనమాట. అందుకే చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. నాకు ముప్పై ముప్పై రెండు క్వింటాలు అయినాయి కానీ ధర అయితే ఫస్ట్ది వచ్చేసి ఇరవై వేలు అమ్మాను, సెకండ్ వచ్చేసి పద్నాలుగు వేలు అమ్మాను అనమాట. అంతకుమించి దానికి పెట్టుబడికి కూడా రాలేదు, దాని దానికి సరిపోతే పెద్దది అన్నట్లు అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మిర్చి సాగు చేయాలన్న ఆశ కూడా ఎవరికీ లేకుండా అయిపోయింది. ఎందుకంటే ధరలు లేవు, ఉన్న కాటుకు అమ్ముకుంటే ఏదన్నా సేఫ్ అవుతామని అమ్మేసుకున్నాను అనమాట. నేను ఎందుకంటే ఉన్నది ఉన్నట్లే ఫ్యాక్ట్ చెప్పేస్తాను. నాకు నచ్చింది ఇదే, వచ్చింది ఇదే, ఎవరేమనుకున్నా ఇదే ఉంటుందన్నమాట. డైలీ మనకు వీడియోలు తీసి పెడదాంలే, ఈ మెయిల్ వస్తే దాంట్లో ఫోటోలు తీసి ఒక వీడియో రూపంలో అందిస్తాం అనుకున్నా, అది ఇంకా ఇంతవరకు అయితే రాలేదన్నమాట. అందుకే అప్డేట్ ఇస్తున్నాను అనమాట. నేను చెప్పింది మంచిదా లేకుంటే చెడ్డదా అనేది మీరు ఆలోచన చేసుకోండి. అంటే మిర్చి వేసుకుంటే ఈ సంవత్సరం కూడా చాలా మటుకు నష్టపోయే అవకాశం అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ భారత్ ఒకటే ఉంది మన సైడు, మనకు ఎవరు పక్కన నుంచి కూడా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లేరు. ఇప్పుడు పాకిస్తాను చాలా మటుకు ఈ ఉగ్రవాద ఉగ్రవాదం ఎక్కువగా పెంపొందించి భారత్ పైన దాడి చేస్తుంది. దానికి బంగ్లాదేశ్ అలాగే చైనా సపోర్ట్ ఇస్తున్నాయి అన్నమాట. ఇవి రెండు దేశాలు సపోర్ట్ ఇవ్వడం వల్ల ఈరోజు భారత్ పైన దాడి చేసి ఒక ముగ్గురినైతే చంపగలిగారు. ఈరోజు కూడా మళ్ళీ భారత్ కూడా చాలా మటుకు ఉగ్రవాద సంస్థలపై అక్కడున్న ఏరియాలపైన బాంబు దాడులు అయితే చేసిందనమాట. వారు కూడా మృతి చెందారనమాట. ఇలా చేయడం వల్ల కూడా చాలా మటుకు మనకు ఎక్స్పోర్ట్స్ కానీ ఇంపోర్ట్స్ కానీ వచ్చే అవకాశం అయితే లేదు. ఈ సంవత్సరం కూడా మిర్చి రేట్స్ అయితే తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ దాడి ప్రతి దాడులు అయితే ఏర్పడతాయి అన్నమాట. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి మనం ఎక్స్పోర్ట్స్ అనేవి ఉంటేనే ఏదన్నా ధరలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. దాని పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఒక వీడియో చేద్దాం అనుకున్నా కానీ నాకు ఈ సెల్ అయితే సపోర్ట్ చేయడం లేదనమాట. అది నాతో డబ్బు లేక నేను సెల్ కొనుగోలు చేయలేకపోయాను అనమాట. దాని గురించి పక్కకు వదిలేస్తే, ఎందుకంటే డైలీ ఇప్పుడున్న స కాలంలో అప్ అప్డేట్ ఇస్తేనే రైతులకి బాగుంటుందని ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇదండి ఉన్న సమాచారం అయితే గిన. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన వీడియో గిన నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.